నమస్తే అండి, నేను రత్నపిల్ల. ఈరోజు కేఏ పాల్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడిన దాన్ని పిచ్ అంటారా బలుపు అంటారా నాకు అర్థం కావట్లేదు. సనాతన ధర్మానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేస్తే అలా ప్రచారం చేయడం వల్లే పాస్టర్ మీద తిరగబడ్డారు, పాస్టర్ని చంపేశారు అని ఎలా చెప్తారు? ప్రూఫ్ ఉందా మీ దగ్గర? ఇంకొక వైపు నుంచి షర్మిల గారు వచ్చి ప్రూఫ్ ఉందని మాట్లాడతారు, విమలారెడ్డి గారు వస్తారు, ఆమె ప్రూఫ్ ఉందని మాట్లాడతారు. మరి సింగిల్ ప్రూఫ్ కూడా మీరు చూపించకుండా ఏ విధంగా మీరు మాట్లాడతారు? కేఏ పాల్ గారు మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, వేరే మతస్థులు హిందూ సంస్కృతి సాంప్రదాయాల్ని తక్కువ చేసి మాట్లాడిన సందర్భాలు మీకు కనిపించలేదా? హిందూ దేవుళ్ళని తక్కువ చేసిన సందర్భాలు లేవా? విగ్రహారాధన గురించి తక్కువగా చేసి మాట్లాడిన సందర్భాలు లేవా? ఇదే పాస్టర్ ప్రవీణ్ గారు ఒక మాట చెప్పారు, మనిషిని మనిషిగా చూడాలి, మతంతో కాదు అన్నారు. సంతోషం, ఎందుకంటే మనిషిని మనిషిలా చూడాలి, గౌరవించాలి. ఇది చెప్పారు, చాలా మంచిగా అనిపించింది. అయితే అదే ప్రవీణ్ గారు హిందువులు పవిత్రంగా పూజించే సీతారాముల మీద అసభ్యంగా దూషించారు. ఇది నిజం కాదా? అయినా ఏ హిందువులు ఖండించలేదు కదా, ఎవ్వరూ కూడా స్పందించిన దాఖలాలు లేవు. సో ఆయన్ని దూషించింది కానీ వార్నింగ్ ఇచ్చింది కానీ ముస్లింకి సంబంధించిన, ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. అసలు నాకు తెలియక అడుగుతాను, ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ పవన్ కళ్యాణ్ గారు వేరే మతాన్ని ఉద్దేశించి కానీ తక్కువ చేసి కానీ మాట్లాడారా? తన మతాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో, సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఊరికి 100 మందిని ఇవ్వండి అని ఆయన అంటే అదేదో పెద్ద తప్పు అయిపోయినట్టు, ఉగ్రవాదం అంటూ, టెర్రరిజం అంటూ పాల్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఇలా మాట్లాడుతుంటే అసలు ఏమనాలి ఆయన్ని? పాస్టర్ మరణాన్ని శవరాజకీయాలు చేస్తుంటే ఏం మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ గారు స్పందించాలని మాట్లాడుతుంటే ఏమనాలి? అసలు సంఘటన జరిగిన తర్వాత ఎంక్వైరీ వెయ్యకపోతే లేదా కమిటీ వేయకపోతే, సో దాని గురించి చట్టం తన పని తను చేసుకోకుండా ఉండి ఉంటే, సో అప్పుడేమన్నా మాట్లాడాలి, స్పందించాలని అన్న ఒక అర్థం ఉండేది. సో చట్టం అనేది తన పని తను చేసుకుంటూ పోతుంది, నిజానిజాలనేవి బయటకు వస్తాయి. ఈ లోపే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం ఎంతవరకు మీకు కరెక్ట్ అని అనిపిస్తుంది? పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా కానీ అసలు ముస్లింని కించపరచడం కానీ లేదా క్రిస్టియన్స్ని కించపరచడం కానీ మాట్లాడినట్టు కానీ మీరు ఎప్పుడైనా చూసారా? అసలు విన్నారా? సో ఆయన చెప్పింది ఒకటే, నా మతం హిందూ మతం, నేను పాటించేది సనాతన ధర్మం, నేను నా ధర్మాన్ని పాటిస్తాను, ఇతర మతాల్ని కానీ ఇతర ధర్మాల్ని కానీ గౌరవిస్తాను అని చెప్పి ఎలిగెత్తిన ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఏ మతానికి కష్టం వచ్చినా నేను నిలబడతాను అని చెప్పిన ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కానీ వికృత రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన వైసీపీ శవ రాజకీయాల్ని చేయాలని చూస్తుంది. హర్ష కుమార్ లాంటి వాళ్ళతో మాట్లాడించింది. ఆయన మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారు? ఆయన అగ్నిగుండంగా అయిపోతుంది అని మాట్లాడుతున్నారు. అంటే అసలు ఎలా మాట్లాడతాడు ఆయన దాన్ని? నిజానిజాలు తెలియకుండా ఎవరు ఇలా రెచ్చగొడుతూ మాట్లాడుతున్నారు? అసలు రెచ్చగొట్టాల్సిన అవసరం ఏంటి? కేఏ పాల్ గారు ఒకటి చెప్తున్నా వినండి, సమయం అనేది వస్తుంది, చట్టబద్ధంగా ఎదుర్కొంటారు. నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీలో ఎవరు మాట్లాడకపోవచ్చు ప్రస్తుతానికి, కానీ జన సైనికులు మిమ్మల్ని చట్టబద్ధంగా ఎదుర్కొంటారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఎలా ఎక్కడ స్పందించాలో ఆయనకి బాగా తెలుసు. సో నిజంగా పాస్టర్ గారి విషయంలో అన్యాయమే జరిగితే ఖచ్చితంగా ఆయన స్పందిస్తారు అనేది మా అందరి నమ్మకం.